లెప్రసీ, AIDS ఈ డిపార్ట్మెంట్స్లో కొన్ని కొన్ని పోస్టులకు కొంతమంది అర్హులు అంటూ, అంటే రోస్టర్ విధానాన్ని బట్టి, అంటే బీసీడీనా, బీసీఏనా, లేదా ఓసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఉమెనా, ఇలా రోస్టర్ విధానం ఉంటుంది కదా. ఆ రోస్టర్ విధానంలో ఎవరికి ఏ పోస్టు కేటాయించి రిలీజ్ చేశారు అనేటువంటిది విషయం చూద్దాం. అయితే ఇది కేవలం ప్రకాశం జిల్లా వాసులకు మాత్రమే చెందింది. ఇది కుష్టు, లెప్రసీ, AIDS విభాగాల్లో ఉన్నటువంటి, అంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి ఆ హెల్త్ డిపార్ట్మెంట్లో ఈ పోస్టులు నమోదు చేయబడ్డాయి అన్నమాట. అయితే వీటికి లాస్ట్ డేట్ ఎక్కడ, ఎప్పుడు, ఎలా అప్లై చేసుకోవాలి, దాని ఫీజు ఎంత, ఆ వివరాలన్నీ మీకోసం నేను అందిస్తున్నాను.
ఇది సాక్షి పేపర్లో శుక్రవారం 12వ తేదీ ఆగస్టు నెల 2022 తేదీన ఈ కార్యక్రమం, అంటే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయబడింది. ఇది జిల్లా కేంద్ర కార్యాలయం, అంటే జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇది రిలీజ్ చేయబడింది అనమాట. జిల్లా లెప్రసీ మరియు AIDS క్షయ కార్యాలయం, అంటే ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి ఈ ఉద్యోగ ప్రకటన రిలీజ్ చేయబడింది. ప్రకాశం జిల్లాలో క్షయవ్యాధి నివారణ కోసం ఖాళీగా ఉన్నటువంటి కొన్ని పోస్టుల వివరాలు ఇచ్చున్నారు. అంటే Urban Senior Tuberculosis Lab Supervisor, అంటే అర్బన్ ఎస్టీఎల్ఎస్ అని చెప్పి అంటారనమాట. వీరిని రోస్టర్ విధానం ద్వారా, అంటే ఇది బీసీడీ ఉమెన్కు కేటాయించబడింది. జీతం వచ్చేటప్పటికే 33,975 రూపాయలు. తర్వాత వచ్చేటప్పటికే నాలుగు పోస్టులు ఇవి టెక్నీషియన్స్, అంటే LAB Technicians ఉన్నాయి. ఆ నాలుగు పద్ధతి అవి కూడా మన రోస్టర్ విధానం ద్వారా ఫిల్ చేయాలని చెప్పేసి అని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఉంది. అయితే మొదటి పోస్టు ఓసీ ఉమెన్, తర్వాత బీసీబీ, తర్వాత ఎస్టీ, తర్వాత ఓసీ. వీరి జీతం వచ్చేటప్పటికే 19,019 రూపాయలు. అంటే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు నాలుగు, ల్యాబ్ Supervisor పోస్టులు ఒకటి ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేటప్పటికే కాంట్రాక్ట్ పద్ధతిన ఈ నియామకాలు జరుగుతూ ఉన్నాయి. పూర్తిగా కాంట్రాక్ట్ బేసిక్ అని చెప్పేసి జిల్లా మన కలెక్టర్ గారు ఈ ఆదేశం జారీ చేస్తున్నారు. అయితే అర్హులైనటువంటి అభ్యర్థులు పూర్తి చేసినటువంటి తమ దరఖాస్తుల్ని ఈ కార్యాలయం నుండి, అంటే ఇది ఎక్కడ ఉందంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి, అంటే ఒంగోలులో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి టీబీ ఆఫీస్, టీబీ కార్యాలయం దగ్గర మనం తీసుకోవాలి. ఇది ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు, అంటే పని దినాల్లో మాత్రమే. 16వ తేదీ 8వ నెల 2022 నుండి దీనికి అప్లికేషన్స్ ఇస్తారు. అది లాస్ట్ డేట్ వచ్చేటప్పటికే 20వ తేదీ, అంటే స్టార్టింగ్ డేట్ వచ్చేటప్పటికే 16, ఎండింగ్ డేట్ వచ్చేటప్పటికే 20వ తేదీ లోపల ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే ఈ అప్లికేషన్స్ను, అంటే మన బయోడేటా, మనకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ వాటిని ప్రకారమే మనం వీటిని పూర్తి చేయాలి. అయితే అప్లికేషన్ ఫీజు వచ్చేటప్పటికి 250 రూపీస్ నుండి ఇది డీడీ రూపంలో మనం తీసివ్వాలి. డీడీ కూడా Medical and Health Officer Ongole పేరు మీద ఈ డీడీ తీయాలన్నమాట. ఓకేనా? ఇది దీనికి లిమిట్ వచ్చేటప్పటికి 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల లోపు వరకు ఎవరైనా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అంటే డిఎంఎల్టీ, ఎంఎల్టీ పోస్ట్ చేసినటువంటి వాళ్ళు ల్యాబ్ టెక్నీషియన్స్ గాను, తర్వాత Supervisorకి ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ అనమాట. అయితే మొత్తం మీద 5 పోస్టులు మనం రిలీజ్ చేశారని చెప్పుకోవచ్చు. శాలరీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. Supervisorకి వచ్చేటప్పటికి 33,975 రూపాయలు, టెక్నీషియన్కి వచ్చేటప్పటికి 19,019 రూపాయలు. ఈ పూర్తిగా కాంట్రాక్ట్ బేసిక్ రోస్టర్ విధానం ద్వారా మాత్రమే వీటిని రిక్రూట్ చేస్తున్నారనమాట. మంచి పోస్టులు అని చెప్పాలి. అయితే టైం మాత్రం చాలా తక్కువ ఉంది. 16వ తేదీ నుంచి 20వ తేదీ లోపల డైరెక్ట్గా కార్యాలయానికి వెళ్ళి మనం డీడీ తీసుకుని వెళ్తే వాళ్ళు అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ మనం పూర్తి చేసి వారికి వచ్చు. అయితే దీని గురించి మరిన్ని వివరాల కోసం అయితే ఇప్పటికే prakasam.ap.gov.in అనే వెబ్సైట్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా friends, thank you.